గత నెల పదిహేనవ తేదీన కెనడాలో మరణించిన పిల్లి కుమార్ విషయంలో సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం జరుగుతుందని ఎన్ఆర్ఐ రేఖారాజ్ అన్నారు ఈ నేపథ్యంలో గాజుపాకలో మృతుడు కుమార్ తల్లిదండ్రులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు రేఖారాజ్ మాట్లాడుతూ కెనడా నుంచి విశాఖకి కుమార్ మృతదేహం తరలించడానికి సహకరించిన భారత రాయబారి అధికారులు టానా కెనడా భారత బృందాలకి ప్రత్యేక కృతజ్ఞతలు అని సోమవారం రాత్రికి ఢిల్లీ నుండి గాజువాకకి మృతదేహం రావడం జరుగుతుంది అని అన్నారు వచ్చిన వాళ్ళందరికీ ఆన్ ది కాల్ ఆఫ్ ద ఫ్యామిలీ ఆఫ్ పిల్లి ఫణి కుమార్ వాళ్ళ కుటుంబం రిక్వెస్ట్ మీద వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ థ్యాంక్ యూ అండ్ ఈ రోజు దిస్ ఇస్ అ ప్రెస్ నోట్ ఫర్ గ్రీఫ్ అండ్ గ్రాటిట్యూడ్ బోత్ ఎందుకంటే చాలా బాధలో ఉన్నారు వాళ్ళు ఇల్లి ఫణికుమార్ ఈజ్ రెసిడెంట్ ఆఫ్ ఓల్డ్ గాజు ఒక విశాఖపట్నం అండ్ అతను ఆల్బర్టా ఆల్బర్టాలోని ఒక యూనివర్సిటీలో తను ఆగస్ట్లో వెళ్ళి స్టూడెంట్ ఆయన హిస్ అ స్పోర్ట్స్ మ్యాన్ అండ్ హీస్ ఆల్సో వెరీ యాక్టివ్ రెసిడెంట్ ఆఫ్ విశాఖపట్నం ఆయన వెళ్ళి ఉన్నారు అక్కడ అన్ఫార్చునేట్గా డిసెంబర్ పదమూడవ తారీఖున ఆయన సడన్ గా డెత్ అయ్యింది అని చెప్పి పద్నాలుగో తారీఖున ఫ్యామిలీకి కాల్ వచ్చింది ఆల్సో వాళ్ళ బాడీని బీహెవ్ వాళ్ళు అమన్ అని చెప్పి ఒక స్టూడెంట్ తన రూమ్మేట్ అబ్బాయి పడుకుండగా ఇంకా లేవట్లేదు అని చెప్పి నైన్ కాల్ చేసి కెనడాలోని పోలీసుని పిలవడం జరిగింది అండ్ అది జరిగిన తర్వాత వెంటనే తీసుకెళ్లి కాజ్ ఆఫ్ డెత్ అవన్నీ కూడా వాళ్ళు చూశారు వీళ్ళు కాల్ చేసినప్పుడు ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ థౌసండ్ డాలర్స్ కెనేడియన్ డాలర్స్ అవుతుంది ట్రాన్స్పోర్ట్ చేయడానికి బాడీని అంటే వీళ్ళ ఆఖరి చూపు కోసం అండ్ ఆల్సో దెని టు సీ మన హిందూ రిచువల్స్ లోని బాడీని మనం ఒకలాగా ఇట్ అండ్ అది చాలా ఇంపార్టెంట్ చాలా మందికి అది చాలా చిన్న విషయంలో కనిపించవచ్చు కానీ వాళ్ళకి దే డు నాట్ హ్యావ్ దోస్ కైండ్ ఆఫ్ యునో రిసోర్సెస్ అది అంత మనీ రేస్ చేయడానికి అందుకని వాళ్ళ ఫ్యామిలీలో తెలిసిన అబ్బాయి నేను ఇదివరకు ఎప్పుడో చేసిన సోషల్ వర్క్ ఐ హెల్ప్ అదర్ స్టూడెంట్స్ అని అభయ్ కుమార్ అని నాకు కాల్ చేయడం జరిగింది అప్పుడు నేను మౌంటైన్స్ లో హైకింగ్ లో ఉన్నాను నేను ఐ ట్రై టు కాల్ సమ్ పీపుల్ బట్ దానిలో స్పన్ నుంచి వెంటనే రూబగారు వీళ్ళు నేను చూస్తానండి అని అంజయ్ చౌదరి లావం గారికి చాలా చాలా కృతజ్ఞతలు ఎందుకంటే తానాకి ఆయన ప్రీవియస్ ప్రెసిడెంట్ అండ్ ఆల్ తెలుగు అసోసియేషన్ ఆఫ్ నార్త్ అమెరికా తానాకి ప్రీవియస్ ప్రెసిడెంట్ అండ్ ఈజ్ అ బోర్డ్ ఆఫ్ ట్రస్టీ ఆయన చాలా మెంటర్ కూడా చేస్తారు మెంబర్స్ ని ఎలా హెల్ప్ చేయాలి ఎవరిని టీమ్ స్క్వేర్ అని వాళ్ళకు ఉంటుంది నేను ని కాదు ఆయన నాకు స్నేహితులు అందుకని ఆయన చెప్పడం జరిగింది జరిగితే వెంటనే కిరణ్ అని చెప్పి చాలా మంది రమేష్ పేరి అని చెప్పి ఇక్కడ ఒక టీమ్ యుఎస్ లో కెనడాలో ఒక టీంని అడిగితే వాళ్ళు కెనడాలో క్యాలగిరీలో ఒక ని క్రియేట్ చేస్తున్నారు క్రియేట్ చేసి వాళ్ళందరూ కలిసి దే ట్రై టు స్టార్ట్ ఎక్స్పడైటింగ్ ద ప్రాసెస్ ఆఫ్ సెండింగ్ ద బాడీ ఫ్రమ్ క్యాలగిరీ టు హియర్ టు విశాఖపట్నం సో ఈ దారిలో ఎంతో మంది ఎంటిటీస్ అక్కడ హెల్ప్ చేస్తున్నారు ఇప్పుడు నేను తర్వాత తను నాకు ఫోన్ చేసి చెప్పడం ఏంటి అని అంటే నేను షార్ట్ ట్రిప్ మీద ఉన్నాను ఇక్కడ ఉన్న పర్సనల్ ట్రిప్ వీళ్ళు ఫ్యామిలీ చెప్పడం ఏంటంటే సోషల్ మీడియాలో వేరే వేరేవి వస్తున్నాయి అబ్బాయి వేరే రీజన్స్ మూలాన అనుమానాస్పద కండిషన్స్ లో చనిపోయాడని అది క్లారిఫై చెయ్యండి మేము చెప్పడానికి మాకు గ్రీఫ్ లో మేము చెప్పలేబోతున్నాం సరిగ్గా అని అడిగారు నన్ను రిక్వెస్ట్ చేయడంతో నేను వచ్చున్నాను ఇట్ ఈస్ నాట్ ఏ యాక్సిడెంటల్ ఐ మీన్ ఇన్సిడెంటల్ డెత్ విచ్ ఇట్ ఈస్ నాట్ సస్పిషియస్ బికాస్ ఇది పేపర్ వర్క్ ప్రకారం వాళ్ళు వీళ్ళకి చెప్పింది ఏంటి అంటే అబ్బాయి నిద్రలో పోయాడు అండ్ ఆర్థ్రోస్లీరోసిస్ ఉంది ది ఇట్స్ మెడికల్ కండిషన్ అండ్ హీ హ్యాడ్ అవ్ హార్ట్ అటాక్ ఇన్ స్లీప్ సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే న్యూస్ అనేది అది ఇట్ షుడ్ బి నాట్ ఎంటర్టైనింగ్ అట్ ది ఎక్స్పెన్స్ ఆఫ్ సంబడీ డెత్ సో ప్లీజ్ బీ రెస్పాన్సిబుల్ అదర్ పీపుల్ ఆల్ దీస్ రెస్పాన్సిబుల్ పీపుల్ టైం తీసుకుని వాళ్ళు వచ్చినది ఎందుకు ఈ ఫ్యామిలీకి ఏం జరిగిందో కరెక్ట్ గా తెలియజేయడానికి వచ్చారు అందరికి పేరు పేరున ఐ థ్యాంక్ ఆల్రెడీ నేను మెన్షన్ చేస్తున్నాను ఎన్ఆర్టీ ద్వారా శ్రీ నారా లోకేష్ గారు ఆఫీస్ అండ్ ఆనరబుల్ శ్రీ లావు కృష్ణదేవరాయల్ గారు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ కి ఈ రిప్రజెంటేషన్ రాస్తున్నారు అండ్ వీళ్ళు లోకల్ గా పల్లా శ్రీనివాసరావు గారిని అండ్ భరత్ గారిని కలిసి ఉన్నారు సో ఐ థ్యాంక్ నర లోకేష్ గారు ఆఫీస్ లవ్ లావు కృష్ణదేవరాయలు గారు ఆఫీస్ చప్పి రాజశేఖర్ ఫ్రమ్ ఏపీ అండ్ ఇప్పుడు ఫర్దర్ బాడీ ఆల్రెడీ అక్కడ నుంచి బయలుదేరి టొరంటో వరకు వచ్చింది ఇప్పుడు న్యూఢిల్లీ స్టార్ట్ అయ్యి రేపు నైట్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ లో వైజాగ్ వస్తుంది కానీ ఢిల్లీలో రిసీవ్ న్యూస్ దట్ ఇట్ విల్ బి సెంట్ ఇన్ కేస్ అక్కడ ఏదన్నా అడ్డంకులు వచ్చి ఉంటే వీళ్ళ పేరెంట్స్ ని చూసి వీళ్ళ బ్రదర్ ని చూసి Uh, I request uh, the Honorable Minister of External Affairs, Dr. Subramaniam Jaishankar -Garu, to please uh, expedite the moving of the body and both embassies, Akad Embassy, Ikad Embassy Koda, Chala Helpje Sunnaru, and APNRT uh, Wal Office Dwara, representation speak to naru, Please consider this as a personal request from all of us NRIs as well as the family. Uh, Adina request, right? Tostundi. Alberta, La Telugu Association of Calgary, Calgary, Telangana Association, Medical Examiner Office in Alberta, and Country Hills Crematorium and Funeral Service. Aman Dillon, the roommate who found this boy uh, who had passed away in his sleep, and Indian Consulate in Vancouver, and also our Consulate in New Delhi, uh, Indian Consulate. అండ్ అంజయ్ చౌదరి లావు గారు ఎంటైర్ తానా టీమ్ స్క్వేర్ కిరణ్ కొత్తపల్లి అండ్ ఆల్బర్టా టీమ్ ఐ హో ఆల్రెడీ మెన్షన్ ద నేమ్స్ ఆఫ్ ఎంటైర్ లిస్ట్ ఆఫ్ ఆల్బర్టా టీమ్ ఫార్ ప్రింట్ మీడియా ఈచ్ అండ్ ఎవ్రీ బడీ థ్యాంక్ యూ ఆ మనీ రేస్ కూడా చేసి వీళ్ళకి ఒక డాలర్ కానీ అంటే సుమారుగా మీకు ఒక నలభై యాభై లక్షలు అవుతుంది ఒక బాడీని అక్కడి నుంచి మీరు ట్రాన్స్పోర్ట్ చేయడానికి సో ప్యూర్లీ అవుట్ ఆఫ్ యునో తను ఇన్సూరెన్స్ తీసుకుని తను అక్కడ వరకు వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేసి తను వర్క్ చేయాలి ఉద్దేశంతో వెళ్ళాడు అని నాకు చెప్పడం జరిగింది అందుకని ఐ ట్రైడ్ మై బెస్ట్ అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ బ్యూరోక్రాట్ అండ్ ఆల్సో మధ్యలో మా ఫ్రెండ్ స్నేహితురాలు కొత్తపల్లి గీత గారు కూడా నా గురించి చెప్పడం జరిగింది ఐ ట్రైడ్ మై బెస్ట్ టు ఎన్ష్యూర్ దట్ జస్ట్ బికాస్ వాళ్ళకి రిసోర్సెస్ లేవు కాబట్టి ఇప్పుడు ఎఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు అయితే పే చేసుకుని తెచ్చేసుకుంటారు ఎఫోర్డ్ చేయలేని వాళ్ళకి ఏంటి ఆ దారి ఏంటి అన్నది చాలా మందికి తెలియదు ఆ దానికి ఆల్ ద లా మేకర్స్ మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ అండ్ ఆనరబుల్ మినిస్టర్స్ ఆల్సో ఒక దారిని క్రియేట్ చేయాలి ఆంధ్రప్రదేశ్ కి అని కూడా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే తనకు నేను తెలుసు కాబట్టి కాల్ చేశాను నాకు ఇంకెవరో తెలుసు కాబట్టి వీ ట్రై కరెక్ట్ వెళ్ళండి అని సో దాని కొరకు ఏపీఎన్ఆర్టీ హెల్ప్ చేసినట్టే ఏదైనా వేరే అసోసియేషన్ నాట్ అసోసియేషన్ అండ్ ఇన్స్టిట్యూట్ ఆర్ సంథింగ్ బై ద గవర్నమెంట్ ఉంటే బాగుంటుంది ఎందుకంటే మనం వింటూనే ఉంటాం జరుగుతూనే ఉంటాయి దిస్ ఈస్ నాట్ ద ఫస్ట్ వన్ ఐ హోప్ ఇట్స్ ద లాస్ట్ వన్ బట్ వీ విల్ కీప్ ఆన్ హావింగ్ సంథింగ్ లైక్ దిస్ అండ్ వన్స్ అగైన్ టు ఆల్ ద సోషల్ మీడియా ఛానల్స్ ప్లీజ్ బీ రెస్పాన్సిబుల్ విత్ యోర్ న్యూస్